హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So ఇవాళ ఏంటి పొద్దున పొద్దునే డ్రైవింగ్ తోటి వ్లాగ్ అనుకుంటున్నారా? అవునండి, నేను మా ఏరియా అంటే సైనిక్పురి జోన్ నుండి చండూరు అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. అండ్ వ్లాగ్ ష్యూర్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ట్రావెల్, నా జర్నీ, ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేస్తాను రిటర్న్ మళ్ళీ. బట్ చాలా ఇంపార్టెంట్ పని మీద అయితే వెళ్తున్నాను. మరి ఎక్కడికి వెళ్లకుండా మీరు కూడా ఎంటర్టైన్ అవ్వండి, సరేనా?
సో బేసిక్గా ఇంటికి వెళ్ళే రూట్లో ఆందోల్ మైసమ్మ దేవాలయం అండి. నేను ఎప్పుడు మా ఊరు గుడివాడ సైడ్ వెళ్ళినా బయట నుంచి దండం పెట్టుకుని మనసులో చల్లగా చూడమ్మా అని అట్లా అనుకుంటూ ఉంటాను. ఇవాళ అయితే దర్శనానికి అవకాశం వచ్చింది, అస్సలు మిస్ అవ్వకూడదని చెప్పి ఇక్కడైతే ఆగాము. నాతో పాటు వీలైతే మీరు కూడా చూసేయండి.
అమ్మవారి దర్శనం అయితే చాలా చక్కగా అయిందండి. ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి ముందు పెద్ద వయసు వాళ్ళు చక్కగా కూర్చుని వెళ్ళిన వాళ్ళకి పసుపు కుంకాలు అంటే పసుపు బొట్టు అయితే పెడుతున్నారు. చాలా బాగుంది. నేను, మా ఆడబడుచు, మా అమ్మాయి అయితే గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి ప్రయాణం అయ్యామన్నమాట. జనరల్గా అండి, మనం ఎవరన్నా చుట్టాలింటికి వెళ్తే వాళ్ళు మన కోసం కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇవాళ రివర్స్ అండ్ నేనే ఈ ఇంటి దగ్గర ఇదిగోండి చూస్తున్నారు కదా, 3 ఆవులైతే ఉన్నాయండి. వీటి కోసమే ఈరోజు నేను వచ్చాను.
గనిలు, గనిబాబు స్నానం చేస్తున్నావా? గుడ్డు గుడ్డు బాయ్ లాగా.
సో బేసిక్గా నేను వచ్చిన రీజన్ ఇప్పుడు చెప్తానండి ఈ వీడియోలో. గచ్చిబౌలిలో మా ఆఫీస్లో ఈ 3 ఆవులు ఉండేవన్నమాట. ఇది బాయ్, సో అక్కడే పుట్టింది ఇదైతే మా ఆఫీస్లోనే. అండ్ అటుపక్క దీని మదర్ అండ్ దీని సిస్టర్ ఉన్నాయి. సో అవి 2 గర్ల్స్ అనమాట. ఈ ఆవుల్ని నిన్న షిఫ్ట్ చేసాం ఇక్కడికి. అండ్ ఒకసారి చూద్దాం అనేసి వచ్చాం నేను ఇంకా క్రిష్. అవి కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ప్లేస్ మారిపోయిందమ్మా, బంగారు పంది. ప్లేస్ మారిపోయిందా కన్నమ్మా? ప్లేస్ మారిపోయిందా? బుజ్జి తల్లి ప్లేస్ మారిపోయిందా?
మేము ఆఫీస్ పెట్టి ఇంచుమించు 2 years to 3 years అవుతుందండి దగ్గరగా. సో పెట్టినప్పుడు ఫస్ట్ నేను ఇప్పుడు తినిపిస్తున్నాను కదండి, దాని పేరు లక్ష్మి, ఇదొక్కటే వచ్చింది. దీనికి పక్కనే ఉన్న గౌరమ్మ తను పుట్టింది. అలాగే గనిబాబు అన్నాను కదండి, వాడి పేరు గణేష్, వాడు కూడా పుట్టాడనమాట. సో వాటిని చూడ్డానికి వెళ్ళి ఇదిగోండి బనానాస్ తినిపిస్తున్నాను. అండ్ ఎందుకు షిఫ్ట్ చేశారు హైదరాబాద్ నుండి ఇంత దూరం అనే డౌట్ మీకు రావచ్చు. విషయం ఏంటంటే అక్కడ గడ్డి అస్సలు దొరకట్లేదండి. అంతేకాదు వీటికి సంబంధించిన ఫీడ్స్ ఏమైనా కానీ ఉంటే పుష్కలంగా ఉంటున్నాయి, లేదంటే కంప్లీట్గా మనం ఎంత డబ్బులు స్పెండ్ చేసినా సరే లేవు మేడం అని అంటున్నారు. సో సిటీ వైపు వీటిని పెట్టి అపార్ట్మెంట్ కింద అలా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్కి అయితే షిఫ్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. మేబీ మొదటి వారం కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. ఆ తల్లి ఆవుకైతే పెద్దది కాబట్టి అది అర్థం చేసుకుంటుంది. మిగతా రెండిటికైతే ప్రపంచమే కంప్లీట్ ఆ సిటీ అనమాట. అవి కనీసం ఆకాశం వైపు కూడా చూసినాయా లేదో నాకు గుర్తులేదు. బట్ ఇక్కడైతే కంప్లీట్ గ్రీన్గా మంచి పంట పొలాల మధ్య హాయిగా ఉంటాయని నేను అనుకుంటున్నాను గైస్. నేను రెగ్యులర్గా వెళ్తూనే ఉంటాను. వెళ్ళినప్పుడల్లా నాతో పాటు మీకు కూడా వీటిల్ని చూపిస్తాను, సరేనా?
మమ్మగా గౌరమ్మ గుడ్ గర్ల్.
ఓపెన్ చేసి పెట్టు అమ్మా, ఓపెన్ చేయమ్మా.
మా గౌరమ్మ అండి ఎందుకో కోపంగా ఉంది అది. సో స్నిఫ్ చేస్తూ అలా చిరాగ్గా, పాపం దానికి ఏదో డిస్కంఫర్ట్ ఉంది. ఫైనల్గా తినింది.
ఇది అటు సైడ్ వెళ్దాం అత్త. పామ్ ఆయిల్ చెట్లు ఉన్నాయి అక్కడ.
ఏం నాన్న? ఎక్కడ వెళ్దాం?
ఇక్కడ బావి దగ్గర. అక్కడికి వెళ్దాం.
వాకబుల్
వాకబుల్ కాదు, కార్లో వెళ్ళిపోవచ్చు.
కార్లో వెళ్దాం, వెళ్దాం నాన్న.
అక్కడ దూరంగా మీకు కనిపిస్తుంది మా అన్నయ్య అండి. కందికాయలు చెట్టు ఉందన్నమాట, అక్కడికి వెళ్ళారు ఆయన.
ఇల్లు ఉంటుంది క్రిష, ఇక్కడ నుంచి ఆ చెట్టు దాకా ఉంటుంది.
ఇక్కడ బేసిక్గా కౌస్, ఇందాక మీరు కౌస్ చూసారు
కౌ మెట్లు కింద
నేను అట్లాంటిదే చూసిన నరసింహపట్నంలో.
కదండి, అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇదంతా కూడా కాటన్ ప్లాంట్స్. భలే మెత్తగా సాఫ్ట్గా ఉంది, ప్యూర్
నర్సీపట్నంలో ఎప్పుడు?
నిన్న
కాటన్. అండ్ అయ్యో చెట్టు పీకేశారా?
నంబర్ అయిపోయింది పని.
ఇంకా రాదా అన్నయ్య?
ఇంకా రాదు ఇంతే ఇక.
అయ్యో,
తీసుకు ఇంటికి పోయి వెళ్ళి తీసుకున్నా.
ఓ నైస్. <laughs> కంది కాయలు వచ్చినాయి అండి, సీజన్ కదా. సో అయితే కాయలు కోసుకొస్తారు అనుకున్నాను, ఏకంగా చెట్టే తీసుకొచ్చారు. ఇప్పుడు అక్కడ కూర్చుని ఒలుసుకోవాలి. వీటితో పులావ్ చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ష్యూర్గా నేను ట్రై చేసి ఛానల్లో పెడతా, మీ అందరూ చూడండి. సో ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి ఎక్కడికో వెళ్దాం అంటున్నాడు మా.
మరి 5, 6 and 6 acres madam.
Okay okay Babu. So అక్కడ ఎలా ఉంది ఏంటి చూపిస్తాను, please don't go away. So బేసిక్గా అండి అక్కడ కాటన్ ఫార్మ్స్, అది పత్తి తీస్తారు కదా, ఆ పొలాలు ఉన్నాయన్నమాట. ఒక 4.5 ఎకర్స్ ఉంది ఇక్కడ నుంచి. అక్కడికి వెళ్ళి అక్కడ ఇందాక చూసారు కదా కంది కాయలు ఉన్నాయి చాలా టెండర్గా. అవి కోసుకురమ్మంటే మా అన్నయ్య మొత్తం చెట్టు అంతా పీక్కొచ్చారు. సో అండ్ ఇంపార్టెంట్ థింగ్ చెప్పాలండి మీకు, మా ఆడబడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. ఇందాక నేను మీకు ఆవులు అది చూపిస్తూ నేను ఇంట్రోలో చెప్పలేకపోయాను. మా ఆడబడుచు వాళ్ళ ఊరు అండ్ అక్కడికి వచ్చానన్నమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ సొరకాయ పెట్టారు, ఎంత బాగుందో హెల్దీగా, ఎంత పెద్దగా హెల్దీగా. ఈ బ్రీడే చాలా బాగుందండి బారుగా. సో మా ఆవులైతే గచ్చిబౌలి ఆఫీస్లో ఉండేవండి అవి. సో ఈయనకి చాలా ఇష్టం అనమాట కౌస్ అంటే, అందుకని ఈవెన్ దో సిటీలో ఉన్నా సరే తీసుకొచ్చారు, కావాలి ఆఫీస్లో ఉండాలి అనేసి. నాకు కొంచెం భయం వేస్తుంది కింద నడవాలంటే, గబగబా లోపలికి వెళ్ళి చెప్తాను మీకు.
అయితేనండి ఇది మదర్ అనమాట. ఈ ఫస్ట్‌ది మదరు లక్ష్మి అని దీన్ని తెచ్చుకున్నాం ఫస్ట్ మేము. దాని పక్కనున్న ఇంకొకటి బ్లాక్ ఉంది కదండీ! అది గర్ల్ బేబీ. మన ఆఫీస్‌కొచ్చిన తర్వాత పుట్టింది గౌరీ. దాని పక్కన బ్రౌన్ కలర్ బేబీ బుజ్జిగాడు అక్కడ కూర్చున్నాడు కదండీ! వాడు గణేష్ అనమాట. సో, ఈ 3 అంటే మా ఆయనకి ఎంత ప్రేమో పాపం. ఇంకా ఇంత దూరం వచ్చినందుకు ఫీల్ అవుతున్నారు. బట్ ఆప్షన్ లేదు. వాటికి అక్కడ ప్రాపర్‌గా ఫుడ్ అది దొరకట్లేదు. మెయింటెనెన్స్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి షిఫ్ట్ చేయాల్సొచ్చింది. సో, అదనమాట. ఈరోజు మా క్రిష్ గాడు యూఎస్ నుంచి వచ్చింది. అమ్మ వెళ్దాము కౌస్ దగ్గరికి అంటే వచ్చాము. అదనమాట రీజన్. అదే అన్నాను మీతోటి నా వ్లాగ్ <laughs> ఎందుకు వెళ్తున్నాను ఏంటనేది వీడియో చూడండి మీకు తెలుస్తుంది అన్నాను కదా! This is the reason. And ఇక్కడ నుంచి ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ చూస్తే మీకు చూపిస్తాను. Please don't go away.
ఏమండో ఈ కందికాయలు చెట్టు అయితే పీక్కొచ్చి బయట పెట్టాం కదా, ఆ డ్రైగా ఉన్న కాయ ఒకటి ఓపెన్ చేసి గింజలు తీసాను. నోట్లో వేసుకుంటే భలే కమ్మగా ఉందండోయ్, చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ సూపర్ యమ్మీగా లంచ్ అయితే చేసేసాము. మా ఆడపడుచు పాపం వాళ్ళ మేనకోడలు వచ్చింది అమెరికా నుండి అని చెప్పి మటను అసలు what not రకరకాలుగా వంటలు చేసి పెట్టింది. ఇక్కడ నుంచి ఇంకా రిలాక్స్ అవుదాం అనుకుంటే ఉన్న కొద్దిసేపు అలా పడుకుంటే ఎట్లా, పక్కనే ఇంకొక పొలం ఉందండి వీళ్ళదే. సో ఒక్క పర్టికులర్ స్ట్రెచ్ ఏమో వాళ్ళ ఇల్లు ఉన్న పొలం అనమాట. ఇదేమో కొంచెం ఒక డ్రైవ్ ఒక 5 మినిట్స్ అనుకోండి, బండి మీద వెళ్ళాలి. అండ్ బావి అని చెప్పాడు కదండి బాబు, అక్కడికైతే వచ్చామన్నమాట. ఇది సంగతి. చూడండి చాలా బాగుంది.
ఏంటి ఈ ఎండిపోయిన చెట్టు ఏంటి అనుకుంటున్నారా? మ్యాటర్ చాలా ఉందండి. ఇదిగోండి మంచి హెల్దీ రేగిపళ్ళు. అయితే ఇవి జస్ట్ బేబీస్ అనమాట. అయినా ఎంత బాగున్నాయి చూడండి అసలు, లవ్లీ.
కాయలు ఇంకా పండలేదు అనుకున్నానండి, బట్ కొరికి చూస్తే చాలా తీయగా ఉన్నాయి.
నుంచి వచ్చాము if you remember, lake నుంచి ఇలా ఇటు నుంచి ఇలా వచ్చి ఇక్కడ ఆగామన్నమాట. పత్తి చేలో పామ్ ఆయిల్ అండి. పత్తి ప్లస్ పామ్ ఆయిల్ మిక్స్ అనమాట. అలా చక్కగా అలా ఎంత హెల్దీగా ఉన్నాయంటే, ఇక్కడ ఫోటో తీయమ్మా అంటే మా అమ్మాయి నీకు నమస్కారం అని ఫోన్ నాది నాకు ఇచ్చేసింది. ముందుకెళ్ళాక అడగాలి. నేను ఇందాక నుంచి ఫ్రూట్స్ కనిపించట్లేదు అనుకుంటున్నానండి. అసలు ఎంత హెల్దీగా చూసారా, 2 గెలలు, అదేదో మంచి నల్ల నేరేడుకాయలాగా ఎంత బాగున్నాయో. పామ్ ఆయిల్, పామ్ ఆయిల్ నానా. You know what is palm oil?
I do.
Okay, ఇప్పుడు తెలీదంటే నేను ఒక గంట చెప్పాలి దాని గురించి.
ఒక చెట్టుకు 10.
మా ఆడబడుచు చిన్నప్పుడు ఏం తాగిందో అడగాలండి. చాలా బలంగా కోసింది. మేమందరం ట్రై చేసిన ఆ పామ్ ఆయిల్ కాయలు మేము కోయలేకపోయాము. చాలా అవలీలుగా ఈజీగా కోసి చూపిస్తుంది. ఎంత బాగున్నాయో చూడ్డానికైతే. Nice, lovely. Smell ఎలా ఉంది? ఆయిలీగా ఉందా?
అసలేం తెలియట్లేదు. No smell. Oh nice.
మొత్తానికి తిన్నది అరిగేదాకా ఆ పొలం అంతా నడిచి వచ్చి ఫైనల్లీ ఆ బావి దగ్గర చల్లగా బాదం చెట్టు ఉందండి. దాని కింద మంచం ఒకటి ఉంది. దాని మీద కూర్చుని మా మేనల్లుడిని ఇసుకిస్తున్నాను. ఆ చింతకాయలు భలే ఉన్నాయి నాన్న కొయ్యవా అంటే పాపం సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు, అది అవ్వలేదు. అదిగోండి మా అన్నయ్య వచ్చి కోసిస్తున్నారు. అయితే కోసే ముందు ఒక కండిషన్ చెప్పారండి, అస్సలు వేస్ట్ చేయకూడదు, ఒక్క కాయ అయినా సరే అని చెప్పి. కోసిన తర్వాత ఏకంగా అయినా చారు పెట్టండి ఇంటికి వెళ్ళి అంటున్నారు.
కొట్టు అటు కింద పడతాయి, ఇక్కడైతే పైపుల కింద పడిపోతాయి. ఆ, ఆ, పడినాయి.
ఏ వావ్! పడింది పడింది.
ఎన్ని పడ్డాయి?
పడతాయి మరి. నేను ఇలా అనుకుంటున్నావా?
నైస్.
ఎట్లా కొట్టాలో అట్లా కొట్టాలి, ఐడియా ఉండాలి. షార్క్ అవుతాయా?
చారుకా.
దీన్ని తింటా మరి వేస్ట్ ఉంది కదా.
ఊరు మొత్తానికి చారు అన్నయ్య, జస్ట్ మన వరకే చారు.
మీ.
ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఇప్పుడు వచ్చింది.
ఏమండోయ్, మా మేనల్లుడు కుంకుడుకాయలు కొడుతున్నాడు అనుకుంటున్నారా ఏంటి? అయితే పొరపాటే, బాదంకాయలండి బాబు. ఎండిపోయిన బాదంకాయలు పప్పు తీయడం ఎలా అని నేర్పిస్తున్నాం పిల్లలకి. అబ్బో చాలా కష్టం అని 2 కాయలు కొట్టి అవతలకి ఇసిరి కొట్టారు. సో అదండి ఇవాళ నా వ్లాగ్. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా please like, share and subscribe my channel. ఉండనా మరి, బాయ్ అండి.